ఆంధ్రా బ్యాంకులో నాకు ఉద్యోగ అవకాశం ఎలా దొరికిందో ఇంతకు ముందరి వీడియోలో తెలుసుకున్నారు కదా. ఆంధ్రా బ్యాంకులో ఉద్యోగం కోసం నేను ఎదుర్కొన్న మొట్టమొదటి ఇంటర్వ్యూ ఎలా జరిగిందో ఇప్పుడు వినండి. మౌంట్ అబూ నుంచి వచ్చేసిన 7-8 నెలల తర్వాత, అంటే 1981 నవంబర్ నెల 19వ తారీఖున విశాఖపట్నంలో ఆంధ్రా బ్యాంక్ రీజనల్ ఆఫీసులో మాకు ఇంటర్వ్యూ జరిగింది. అప్పుడు జోనల్ ఆఫీసులో శివశంకరం గారు అసిస్టెంట్ జనరల్ మేనేజర్గా ఉన్నారు. మాకు రీజనల్ ఆఫీసులో ఇంటర్వ్యూలు నిర్వహించే బాధ్యతను ఆంధ్రా బ్యాంక్ యాజమాన్యం ఆయనకు నిర్దేశించింది. ఆ రీజనల్ ఆఫీసులోనే నాగేంద్ర ప్రసాద్ అనే పర్సనల్ ఆఫీసరు ఉండేవారు. ఇంటర్వ్యూ రోజున వెళ్ళి ఆయనను కలిశాము. మా అందరినీ ఒకచోట కూర్చోమన్నారు. రీజనల్ ఆఫీసులో మా 12 మంది అంధులు కూర్చున్న చోటికి కనకారావు అని ఒక ప్యూను వచ్చాడు. అతడు మమ్మల్ని చూసి ఎగతాళి చేయడం మొదలుపెట్టాడు. ఇంతమంది గుడ్డోళ్ళు మన దగ్గరికి వచ్చేసారేటి, దేనికొచ్చారు వీళ్ళందరూ అని తూర్పు యాసలో హేళనగా మాట్లాడుతున్నాడు. గుమాస్తా ఉద్యోగాలకు ఇంటర్వ్యూ కోసం వచ్చారని పక్కన ఉన్న వాళ్ళెవరూ అతనికి చెప్పడం మాకు వినిపిస్తోంది. గుడ్డోళ్లకు ఉద్యోగాలేటి, బ్యాంకుకు బుర్రలేదా, అడుగుతున్న గుడ్డోళ్లకు బుర్రలేదా, ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ వాళ్ళకు బుర్రలేదా, వాళ్ళు కానీ పొరపాటున వీళ్ళని మన దగ్గరికి పంపేసేరేటో అని అంటూ మా దగ్గరికి వచ్చి ఒక్కొక్కళ్ళ సర్టిఫికెట్లు అడిగి చూస్తున్నాడు. ఈ చదువులేటి, ఈ సర్టిఫికెట్లు ఎవడిచ్చాడు మీకు? మీకు అసలు ఇక్కడ కుర్చీల్లో కూర్చునే అర్హత ఉందా? ఇక్కడ ఉద్యోగాలు లేవు, ఇంటర్వ్యూలు లేవు, మీరు అనవసరంగా కూర్చోకుండా లేచి వెళ్ళిపోండి అని వాళ్ళకి చెప్తున్నాడు. వాడి అదృష్టం బాగుండి అతను అందరి సర్టిఫికెట్లు చూశాక ఆఖరి కుర్చీలో కూర్చున్న నా దగ్గరకు వచ్చి నా సర్టిఫికెట్లు ఇవ్వమని అడిగాడు. ముందర వీరెవరో చెప్పండి అని మర్యాదగా అడిగాను అతడిని. నేనిక్కడ ఉద్యోగిని, నేనెవరో చెప్పకపోతే నాకు సర్టిఫికెట్లు చూపించవా అన్నాడు విసురుగా. అతని మాటల్లో మేమంటే అసహ్యం కనబడుతోంది. మేము అతని కళ్ళకి పురుగుల్లాగా కనిపిస్తున్నాం. నీకు సర్టిఫికెట్లు చూపించాల్సిన అవసరం లేదు. నువ్వసలు ఒక మర్యాదస్తుడిలాగా మాట్లాడటం లేదు. నీ మాటలు వింటుంటే నువ్విక్కడ ప్యూను ఉద్యోగం చేస్తున్నావని అనుకుంటున్నాను. మమ్మల్ని బయటికి పొమ్మనే హక్కు నీకెవడూ ఇచ్చి ఉండడు. నువ్వు అనవసరంగా మాట్లాడుతున్నావు అని విసురుగా చెప్పాను. అవును, ప్యూన్ అయితే నీ సర్టిఫికెట్లు చూపించవా? ముందర నీ సర్టిఫికెట్లు తీసి చూపించు అని గట్టిగా అరిచాడు. అప్పటికే నాతో పాటు వచ్చిన వాళ్ళు ప్రభుత్వాన్ని, బ్యాంకుని తిట్టుకుంటూ వెళ్ళిపోవడానికి లేచి నిలబడ్డారు. నేను వాళ్ళని వెళ్ళిపోవద్దని ఆపాను. నా సర్టిఫికెట్లు నీకు చూపించను అని అతనికి చెప్పి, మీరెవరూ వెళ్ళిపోవద్దు, అసలు మనతో ఎవరు ఎందుకు ఆడుకుంటున్నారో తేల్చుకుందాము. మనతో ప్రభుత్వం ఆడుకుంటోందా, లేకపోతే బ్యాంకు ఆడుకుంటోందా, అదీ కాకపోతే ఈ ప్యూన్ మనతో ఆడుకుంటున్నాడా? అవన్నీ తేల్చుకున్నాక మనం ఏం చెయ్యాలో నిర్ణయించుకుందాం. ఇతను మనతో ఇంత హేళనగా మాట్లాడతాడా అని మిగతా వాళ్ళకి దిశానిర్దేశం చేశాను. నా మాటలు విన్నాక అందరూ ధైర్యం తెచ్చుకుని కూర్చుండిపోయారు. అప్పట్నుంచే నాలో దెబ్బలాడి సాధించుకోవాలి తప్ప భయపడి పారిపోకూడదన్న మనస్తత్వం కనిపించడం మొదలెట్టిందన్నమాట. నాకు చూపులేనంత మాత్రాన చదువులేని ఒక ప్యూను కూడా నన్ను నా చదువుని హేళన చేస్తాడా అనుకున్నాను మనసులో. మా ఇద్దరి మధ్య జరుగుతున్న గొడవని నాగేంద్ర ప్రసాద్ గారు దూరం నుంచి చూస్తున్నారు. ఆయన మా దగ్గరకు వచ్చి ఏమి జరిగింది అని అడిగారు.
రీజనల్ ఆఫీసులో మా ఊరి వాళ్ళ చుట్టమైన నారాయణమూర్తి గారని ఒక ఆఫీసర్ పనిచేస్తున్నాడు. ఆయన అప్పటికే నా గురించి నాగేంద్ర ప్రసాద్ గారితో మాట్లాడి ఉన్నాడు. ఆయన నా దగ్గరకు వచ్చి నీ పేరేమిటి అని అడిగి తెలుసుకున్నారు. పట్నాయక్, నీ గురించి నారాయణమూర్తి గారు నాకు చెప్పారు. ఇప్పుడు నీ సమస్య ఏమిటో చెప్పు అని అడిగాడు మృదువుగా. మీ స్టాఫ్ ఒక అతను వచ్చి మమ్మల్ని అందరినీ వెళ్ళిపోమంటున్నాడు సార్. ఇంటర్వ్యూలు ఏమీ జరగటం లేదని చెప్తున్నాడు. పైగా ప్రభుత్వం గుడ్డిదంటున్నాడు, బ్యాంకు కూడా గుడ్డిదని తిడుతున్నాడు. అతను వెళ్ళిపోమన్నాడని అందరూ లేచి నిలబడుతుంటే నేనే ఉండమని చెప్తున్నాను. ఇప్పుడు మమ్మల్ని ఇక్కడ ఉండమంటారా లేకపోతే వెళ్ళిపోమంటారా అని మీలాంటి పెద్దవాళ్ళని అడిగి తెలుసుకుందామనుకుంటున్నాము. ఇప్పుడు మాతో మాట్లాడింది ఒక ప్యూన్ కనుక అతను మాతో మాట్లాడటానికి అర్హుడు కాదు అని అందరికీ చెప్పాను అని చెప్పాను. చాలా మంచి పని చేశావు బాబు అని నన్ను మెచ్చుకుని ఆ కనకారావుని అందరి ముందు నోటికి వచ్చినట్లు తిట్టిపోశాడు. అతనిని ఒక పశువు కంటే హీనంగా తిట్టి అక్కడ ఉండవద్దని చెప్పి, అనవసరంగా దేంట్లోనూ తలదూర్చకు, నీ పని నువ్వు చూసుకో అని చెప్పి అతనిని దూరంగా పంపేశాడు. ఈరోజు మా ఏజీఎం గారు హైదరాబాదులో ఉండిపోయారు. ఆయన వచ్చాక ఇంటర్వ్యూలు రేపు పెడతాము, మీరేమీ అనుకోకండి అని చెప్పాడు. ఆయన చెప్పినట్లే మన్నాడు ఇంటర్వ్యూలు మొదలయ్యాయి. ఒక నలుగురు ఇంటర్వ్యూలు చేశాక నన్ను లోపలికి పిలిచారు. మాకు ఇంటర్వ్యూ లేదని చెప్పి తిట్లు తిన్న కనకారావే నన్ను ఇంటర్వ్యూ జరిగే గదిలోకి తీసుకెళ్లి ఒక కుర్చీలో కూర్చోబెట్టాడు. నేను ఎదుర్కొంటున్న మొదటి మౌఖిక పరీక్ష అది. నా కంటి చూపు పూర్తిగా పోయిన తర్వాత నన్ను నేను లోకానికి పరిచయం చేసుకోవాల్సిన సమయం వచ్చింది. నా ఎదురుగుండా బోర్డులో శివశంకరం గారు, నాగేంద్ర ప్రసాద్ గారు కూర్చుని ఉన్నారు. ఎంతోమంది హేమాహేమీల్ని పరిచయం చేసిన ఇద్దరికీ మాలాంటి అంధుల్ని ఏం అడగాలో, ఎలా పరిచయం చెయ్యాలో తెలియక మా పట్ల జాలి కొలుపుతున్న చూపులతో సతమతమవుతున్నట్లు అక్కడి వాతావరణం అనిపించింది. మిమ్మల్ని ఎలాంటి ప్రశ్నలు అడగాలయ్యా? శివశంకరం గారు నన్ను అడిగిన మొదటి ప్రశ్న అది. అందులకు జరిగే ప్రతి ఇంటర్వ్యూలోనూ బోర్డు మెంబర్లు అడిగే మొదటి ప్రశ్న అదే. వాళ్ళు అలా అడిగి నన్ను తక్కువ అంచనా వేస్తున్నారో లేకపోతే నా పట్ల జాలి చూపిస్తున్నారో కూడా నాకు అర్థమవలేదు. మీ ఇష్టం సార్. నీ పేరేమిటి? భాస్కర్ పట్నాయక్ సార్. పట్నాయక్ అంటే అర్థమేమిటి? అది ఇంటి పేరండి. ఇంటి పేరు అసలు పేరుకు ముందు రావాలి కదా, నువ్వు చివరి చెప్తున్నావేమిటి? నేను ఒరియా ఫ్యామిలీ నుంచి వచ్చాను సార్. మాది ఆర్యన్ సంస్కృతి కనుక మా ఇంటి పేరు చివర ఉంటుంది. ద్రవిడ సంస్కృతి నుంచి వచ్చిన వాళ్ళకి ఇంటి పేరు ముందర ఉంటుంది అని చెప్పాను. నా సమాధానం శివశంకరం గారికి బాగా నచ్చింది. నా సర్టిఫికెట్లు చూపించమని అడిగాడు. నేను చూపించబోతుంటే నా చేతులు నీ ఎదురుగా పెట్టా. నా చేతుల్లోకి పడేలా నీ సర్టిఫికెట్లు సరిగ్గా నా చేతిలోకి పడేటట్లు పెట్టాలి అన్నారు. నేను నా సర్టిఫికెట్లు ఎక్కడైతే పెట్టానో అక్కడ ఆయన చేతులు ఉన్నాయి. సరిగ్గా అక్కడే ఎలా పెట్టానో నాకు తెలియదు. అది యాదృచ్ఛికంగా జరిగింది. గుడ్, సరే నువ్వు వెళ్ళిపోవచ్చు అన్నారు శివశంకరం గారు. అప్పుడే ఇంటర్వ్యూ అయిపోయిందా సార్ అని అడిగాను ఆశ్చర్యంగా.
నీకు ఇంటర్వ్యూ సంతృప్తిగా లేదా అని అడిగారు నాగేంద్ర ప్రసాద్ నా ముఖంలోని ఆశ్చర్యం చూసి. లేదు సార్, మీరు చాలా ప్రశ్నలు అడుగుతారేమో అని ఆశపడ్డాను అన్నాను. నన్ను నేను రుజువు చేసుకోవాలంటే నాకు ఏమి వచ్చో వాళ్ళు తెలుసుకోవాలి కదా. సరే, నీ సీట్లో కూర్చో అన్నారు శివశంకరం గారు. ఇంట్లో ఏం చేస్తుంటావు అని అడిగారు. రేడియోలో వార్తలు వింటాను, నా స్నేహితులు వచ్చి పేపర్లు చదివి వినిపిస్తారు అని చెప్పాను. ఏ రేడియో స్టేషన్ వింటావు అని అడిగారు. BBC, Voice of America, All India Radio వింటాను. అలాగైతే నువ్వు మన దేశ విదేశాల్లో జరుగుతున్న సంఘటనల గురించి వివరంగా చెప్పగలవన్నమాట అని అన్నారు. కొంతవరకు చెప్పగలను సార్. ఆయన దేశ విదేశాల మీద రకరకాల ప్రశ్నలు అడిగారు. అన్నిటికీ నాకు తెలిసినంతవరకు సమాధానాలు చెప్పుకువచ్చాను. నేను అన్నీ సరైన సమాధానాలు చెబుతున్నట్లు వాళ్ళ స్వరంలోని ఆశ్చర్యం నాకు చెబుతోంది. వాళ్ళు నా దగ్గర ఇంత విజ్ఞానం ఉందని ఊహించినట్లు లేదు. ఇప్పుడు నీకు ఇంటర్వ్యూ సరిపోయిందా అని అడిగారు నవ్వుతూ. ఓకే సార్ అన్నాను. ఇద్దరూ గొల్లుమని నవ్వేసి లేచి నిలబడి నా భుజాలు చెరువు పక్కన పట్టుకుని నన్ను గుమ్మం దాకా తీసుకుని వచ్చి వదిలిపెట్టారు. ఈ ఇంటర్వ్యూలో నీకే ఎక్కువ మార్కులు వేశాము, మా బ్యాంకులో నీకే ఉద్యోగం వస్తుంది, కంగారు పడకు అని చెబుతూ నన్ను బయటికి పంపించారు. నేనే ముందు చొరవ తీసుకుని వాళ్ళకి నాలోని విజ్ఞానాన్ని, నాకు ఉన్న చొచ్చుకుపోయే తత్వాన్ని పరిచయం చేయడం వల్ల నాకు ఒక అంధుడిగా మొదటి విజయాన్ని అందుకున్న సంతృప్తి కలిగింది. ఆ కుర్రాడు మమ్మల్ని ఇంటర్వ్యూ చేసినట్లు ఉంది కానీ మేము అతన్ని ఇంటర్వ్యూ చేసినట్లు లేదు. ఇంతేనా ఇంటర్వ్యూ అని అడిగి మరీ ప్రశ్నలు వేయించుకున్నాడు అని శివశంకరం గారు అక్కడ ఉన్న మిగతా స్టాఫ్కి చెప్పారట. నన్ను సెలెక్ట్ చేసి నేను టెలిఫోన్ ఆపరేటర్ కింద పనికి వస్తానని చెప్తూ హెడ్ ఆఫీస్ వాళ్ళకి రిపోర్ట్ పంపించేశారు. 8 నెలలు అయిపోయినా నాకు పోస్టింగ్ రాలేదు. దాంతో మళ్ళా నా ఉద్యోగం మీద బంధువుల్లోనూ ఊళ్ళో ఉన్న పరిచయస్తుల్లోనూ వెక్కిరింతలు మొదలయ్యాయి. ఆఖరికి 1982 జూన్ నెలలో నాకు పోస్టింగ్ ఆర్డర్స్ వచ్చాయి. నాకు బ్యాంకులో ఉద్యోగం వచ్చిందని తెలియగానే ఊళ్ళో కలకలం మొదలైంది. అప్పటిదాకా నన్ను హేళన చేసిన వాళ్ల నోళ్లు మూతపడిపోయాయి. ఆంధ్రా బ్యాంకులో ఉద్యోగం కోసం నేను ఎదుర్కొన్న మొట్టమొదటి ఇంటర్వ్యూ ఎలా జరిగిందో తెలుసుకున్నారు కదా. బ్యాంకులో నాకు ఎలాంటి ఉద్యోగం ఇవ్వాలో అర్థం కాక ఆంధ్రా బ్యాంక్ హెడ్ ఆఫీసులోని అధికారులందరూ ఎలా తలలు బద్దలు కొట్టుకున్నారో చాప్టర్ 16లో వినండి.